దీనికి.
No teacher can teach experience. అనుభవాన్ని ఏ ఉపాధ్యాయుడు కానీ ఉపాధ్యాయురాలు కానీ బోధించలేరు. అంటే అనుభవం, EXPERIENCE అనేది మనిషికి నేర్పే పాఠం వేరు, ఎవరైనా చెప్పడం వల్ల చదవడం వల్ల మనిషి నేర్చుకునే పాఠం వేరు. సో అనుభవం అనేటువంటిది చాలా ప్రధానమైందనేది మనం ఈ వీడియో ద్వారా నేర్చుకోవాల్సిన ఒక పాఠం. కానీ నేను మీకు ఇది బోధించడం వల్ల మీరు నేను ఒక టీచర్ని మీకు చెప్పాను అని భావించడం వల్ల మీకు వచ్చేది ఏమీ ఉండదు. అంటే ఎక్స్పీరియన్స్కి ఇంపార్టెన్స్ లేదు, సర్టిఫికేట్లకి ఇంపార్టెన్స్ ఉంది, మనలో ఉండే టాలెంట్కి ఇంపార్టెన్స్ ఉంది, మార్కులకి ఇంపార్టెన్స్ ఉంది అని భావించే వాళ్ళ కోసం మనం ఈ కొటేషన్ తీసుకోవచ్చు. ఇది చాలా ఉపయోగం అని కూడా నేను భావిస్తున్నాను. That is all. Thank you. Thank you all.